హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. దేవుడు మనలను దీవించునుగాక. ఆమెన్. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానాన్ని మనమందరం కలిసి పంచుకుందాం. అంతేకాదు, మరొక రోజు దేవుడు మనకు అనుగ్రహించినందుకు మనఃపూర్వకంగా ఆయన్ని స్తుతిద్దాం, గణపరచుదాం, కృతజ్ఞత కలిగి ముందుకు వెళదాం. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేటి ఉదయకాలపు వాక్య వాగ్దానము నిర్గమకాండ గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండ గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. మరియు వివేక హృదయము కలిగిన స్త్రీలందరూ తమ చేతులతో వడికి తాము వడికిన నేల ధూమ్ర రక్తవర్ణములు గల నూలును సన్ననార నూలును తెచ్చిరి. ఏ స్త్రీలు జ్ఞాన హృదయము గలవారై ప్రేరేపింపబడిరో వారందరూ మేక వెంట్రుకలను వడికిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మోషే దేవుని మందసాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆ క్రమములో కావలసినటువంటి వాటిని అన్నిటినీ కూడా సమకూరుస్తూ ఉన్నారు. ఇక్కడ జ్ఞానము కలిగినటువంటి స్త్రీలు చేసిన గొప్ప పని మనకి కనిపిస్తూ ఉంది. వారు యాజకుడు ధరించవలసినటువంటి ఏఫోదు కొరకు తమ చేతులతో తామే వస్త్రాలు వడికి వాటికి కావలసినటువంటి అలంకారాన్ని తయారు చేసుకొని మనఃపూర్వకంగా దేవుని సన్నిధికి తీసుకొని వచ్చినట్లుగా వ్రాయబడి ఉంది. మనం గమనించినట్లయితే స్త్రీలేమి పురుషులేమి వారి హృదయము ఎవరి హృదయము వారిని ప్రేరేపించిన కొలది వారు మనఃపూర్వకంగా దేవుని యొద్దకు వాటిని తీసుకొని వచ్చారని వ్రాయబడి ఉంది. గమనించండి, వెండి, ఇత్తడి, బంగారము, నీలధూమ్ర రక్తవర్ణములు అనేకమైనటువంటి సంపద దేవుని మందసం కొరకు పురుషులు పోగు చేస్తే, స్త్రీలు తమ చేతులతో వణికిన వడికిన తమ చేతులతో తయారు చేసిన ఎఫోదును తీసుకొని రావటానికి ఇష్టపడ్డారని, వివేకం కలిగిన స్త్రీలని, జ్ఞానము కలిగిన స్త్రీలని ఇక్కడ వ్రాయబడి ఉంది. ఈ మాట చదువుతున్నప్పుడు నాకు ఒక మాట అర్థమైంది. స్త్రీలు ఎఫోదు అలంకారాన్ని చేయటానికి ఇష్టపడ్డారు అని అర్థమైంది. గమనించండి ప్రియులారా, వివేకము వివేక హృదయము కలిగిన స్త్రీలు, జ్ఞాన హృదయము కలిగినటువంటి స్త్రీలు సేవకునికి అలంకారంగా ఉండాలి, సేవకునికి అతిశయంగా ఉండాలి.
సేవకునికి సంతోషకరంగా ఉండాలి అని ఈ మాటలో ఉన్న ఆత్మీయ అర్థాన్ని మనము గ్రహించగలగాలి. ఎఫోదును అలంకరించిన వారు సేవకునికి అలంకారమై ఉన్నారని దేవుని మాట ద్వారా మనము గ్రహించాలి. ఈనాడు చాలామంది స్త్రీలు దేవుని యొక్క సేవలో, సంఘములో, పరిచర్యలో ఇలాంటి అలంకారాలుగా మారి దేవునిని మహిమపరచటం ఎంతో సంతోషకరమై ఉన్నది. ఒకనాడు స్త్రీ నిలబడి దేవునిని ప్రకటించే లే ప్రకటించలేని స్థితిని మనం చూసి దాటుతూ వచ్చాం. కానీ ఈనాడు సైన్యం వలె దేవునికే అలంకారంగా, సేవకు అలంకారంగా మారిన స్త్రీలను మనం చూస్తున్నాం. ఈరోజు ఒక ప్రశ్న ఏమిటంటే, అలాంటి అలంకారంగా నీవెందుకు ఉండకూడదు, అలాంటి అలంకారంగా మీరెందుకు మారకూడదు అని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాలి. నేను సేవకు అలంకారంగా ఉంటాననే ఆలోచన, సంఘానికి అలంకారంగా ఉంటాననే ఆలోచన, మా సేవకునికి అలంకారంగా ఉంటానన్న ఆలోచన సంఘములో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కలగాలి. సేవకునికి మచ్చగా ఉండకూడదు, బాధాకరంగా ఉండకూడదు, వారి మీదకి ఇతరులు విమర్శించే రీతిగా ఉండకూడదు. కానీ వారొక మంచి అలంకారంగా మారగలిగినప్పుడు మందసం పూర్తయినట్లే, ఇక చాలు అని మోషే చెప్పినట్లుగా మందసం పూర్తయినట్లే మన జీవితాలు కూడా పరిపూర్ణమవుతాయన్న సంగతిని మనము గమనించాలి ప్రియులారా. జ్ఞాన హృదయం కలిగిన ఏ వ్యక్తులైనా, వివేక హృదయం కలిగినటువంటి ఏ వ్యక్తులైనా వారు దేవుని సన్నిధిలో ఒక మంచి అలంకారంగా ఉంటారనేది మనము నేర్చుకోవాలి. ఈనాడు ఒక ప్రశ్న ఏమిటంటే, నీవు అలంకారంగా ఉన్నావా, అతిశయంగా ఉన్నావా, లేక బాధాకరంగా ఉన్నావా, మచ్చగా ఉన్నావా అనేదే ప్రశ్న. దేవుని సేవకు నీ ఒక మచ్చగా ఉండకూడదు, అలంకారంగా ఉండాలి. దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను అలంకారంగా చేయబోతున్నానని మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను ఒక అతిశయంగా చేయబోతున్నానని మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను కూడా దేవుడు తన గ్రంథములో రాయుటకు ఇష్టపడుతున్నానని నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు మచ్చగా ఉంటే, బాధాకరంగా ఉంటే, విమర్శకరంగా ఉంటే ఈరోజే నీ స్థితిగతులు మార్చమని దేవుణ్ణి అడుగు. నన్ను ఒక అలంకారంగా ఉంచు ప్రభువా అని దేవుని సన్నిధిలో వేడుకున్నట్లయితే ఆనాడు మిగుల అతిశయించగలిగిన స్త్రీలలో ఈనాడు నిన్ను కూడా నన్ను కూడా చేరుస్తాడు దేవుడు. తన పరిశుద్ధ వాక్య వాగ్దానం మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమెన్. పరిశుద్ధ తండ్రి, జ్ఞాన హృదయం కలిగిన వారు, వివేక హృదయం కలిగిన వారు అలంకరిస్తారని మేము నేర్చుకున్నాం నాయన. నిజమే, సంఘానికి అలకలు తెచ్చేవారు ఉన్నారు, కానీ అలంకారంగా మారేవారు ఎవరున్నారు బాబు? అయ్యా, ఈ ఉదయకాలం అందరితో మాట్లాడండి. ఏ సంఘములోనైనా, ఏ సహవాసంలోనైనా, ఏ కుటుంబాల్లోనైనా అలంకారం కలిగిన స్త్రీలను లేవనెత్తి సమాధానపరిచి ముందుకు నడిపించి దీవెనకరంగా మార్చుమని యేసు పేరిట ప్రార్థించి మనవులు అడిగి పొందుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen.